మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం అండి. నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals. ఇవాళ మనము వీట్ గ్రాస్ గురించి తెలుసుకుందాము. సో వీట్ గ్రాస్ అనేది మనందరికీ తెలిసిందే. సో మనము గోధుమల్ని విత్తనాల్లాగా వేసినప్పుడు చిన్న చిన్నగా ఒక 2-2.5 ఇంచెస్ అంత సైజులో ఉండే ఆ గడ్డి ఏదైతే వస్తుందో ఆ మొలకల నుంచి దానిని వీట్ గ్రాస్ అని అంటాం మనము. ఇది చాలా టెండర్గా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో మంచి vitamins, minerals, antioxidants, amino acids, ఇంకా అడిషనల్గా క్లోరోఫిల్ కూడా లభిస్తుందన్నమాట. సో ఈ యొక్క వీట్ గ్రాస్తో మనకు శరీరంలో తల వెంట్రుకల నుంచి కాలుగోటి వరకు రకరకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇది అందరికీ తెలియని బెనిఫిట్స్, బట్ చాలా సంవత్సరాలుగా అంటే మోర్ దెన్ 40 ఇయర్స్ నుంచి దీనిపైన రీసెర్చ్ బాగా ప్రపంచం నలుమూలలో జరుగుతుందన్నమాట. సో ఈ వీట్ గ్రాస్లో మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అది మనము సెరిబ్రోవాస్కులర్ ఇష్యూస్ ఉండొచ్చు, అంటే బ్రెయిన్ రిలేటెడ్ కానీ, లేకపోతే హార్ట్ రిలేటెడ్ కానీ, లంగ్ రిలేటెడ్ కానీ, డైజెస్టివ్ సిస్టమ్ కానీ, bones, muscles, nerves, excretory system, kidneys, urinary bladder, మన రీప్రొడక్టివ్ సిస్టంలో మన వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలా రకరకాల ఆర్గన్ సిస్టమ్స్ అన్నిటికీ వెల్ బీయింగ్ కోసం ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఒక anti bacterial, antiseptic, anti inflammatory and antioxidant అని చెప్పొచ్చు అనమాట. సో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కన్నా ఈ వీట్ గ్రాస్ని మనము ఎలా యూజ్ చేసుకోవాలి. సో ముఖ్యంగా ఈ వీట్ గ్రాస్ అనేది మనము ఒక 200 ml జ్యూస్ని రోజుకు 2 సార్లు తీసుకుంటే మనకి పొటెన్షియల్ బెనిఫిట్స్ అనేది కనబడతాయి అన్నమాట. సో మనము కొద్దిసార్లు ఈ క్యాన్సర్స్లో కూడా, ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా ఇది ఒక మంచి ట్రీట్మెంట్ అన్నట్టుగా ప్రూవ్ అయిందనమాట. సో దీన్ని మనము ఎవ్రీ డే 2 times 200 ml తీసుకోవడం వలన మంచి రిజల్ట్స్ కనిపించినట్టు మనకి ప్రపంచంలో పరిశోధనలు తెలుపుతున్నాయి. సో ముఖ్యంగా మనకి బ్రెయిన్లో ఎటువంటి క్లాట్స్ ఉన్నా కూడా, లేదు రకరకాల ఇబ్బందులు బ్రెయిన్ తరహా అంటే ఆల్జమైట్స్ కానీ, లేకపోతే పార్కిన్సన్స్ కానీ, డిమెన్షియా కానీ, ఇలాంటి వాటికి కూడా మనకి వీట్ గ్రాస్ అనేది ఎక్సలెంట్. ఇప్పుడు మనము యంగ్ ఏజ్లోనే మనం డిమెన్షియా చూస్తున్నాం. ఎల్డర్లీ పేషెంట్స్లో, పెద్దవాళ్ళల్లో ఆల్జమైట్స్, పార్కిన్సన్స్ చూస్తున్నాం. ఇలాంటి కండిషన్స్లో కూడా మనం వీట్ గ్రాస్ అనేది మనకు మంచి బెనిఫిట్స్ అనేది ఇస్తుందన్నమాట. అలాగే మనకి రకరకాల అల్సర్స్ రావడం నోట్లో కానీ, ఈసోఫెజైటిస్ రావడం కానీ, గ్యాస్ట్రిక్ రిఫ్లక్స్, బ్లోటింగ్, కాన్స్టిపేషన్, మలబద్ధకము, లేకపోతే తరచుగా విరోచనాలు రావడం, ఇలాంటి కండిషన్లో కూడా వీట్ గ్రాస్ ఎంతో మేలు చేస్తుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి స్టూల్ సాఫ్ట్గా చేస్తుంది. అలాగే వాటరీ డైరియా ఉన్న వాళ్ళకి, మనకి ఐబిఎస్ ఇలాంటి ప్రాబ్లం, ఐబిఎస్ డైరియా ఉన్న లాంటి వాళ్ళకి ఇది స్టూల్ సాఫెన్ చేస్తుంది అనమాట. సో అలాగే యాసిడ్ రిఫ్లక్స్ ఉండే వాళ్ళకు కూడా తగ్గిస్తుంది యాసిడిటీని. సో అల్సర్స్ ఉండే వాళ్ళకి అల్సర్స్ని హీల్ చేస్తుంది అనమాట. మనకి ఎస్పెషల్లీ మన ఇరిటబుల్ బవల్ డిజీజ్లో అల్సరేటివ్ కొలైటిస్ ఉన్న వాళ్ళకి ఆ కోలోన్లో ఉండే అల్సర్స్ని హీల్ చేయడానికి ఎంతో హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే లంగ్ డిజార్డర్స్ అంటే మనకి బ్రోంకైటిస్ కానీ, ఆస్తమా కానీ, క్రానిక్ ఆబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ కానీ, ఇలాంటి లంగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేది ఈ వీట్ గ్రాస్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఆడవాళ్ళలో మనము సివియర్ ఎనీమియా చూస్తుంటాం. సో మనము ఈ 4 డేస్లోనే ఈ 200 ml 2 times ఇవ్వడం వలన మన రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నట్టుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. మనకి ఈ సివియర్ ఎనీమియా నుంచి బయటికి రావచ్చు. అలాగే థాలసీమియా అనేది ఒక బ్లడ్ డిజార్డర్. సో ఈ థాలసీమియా అనే బ్లడ్ డిజార్డర్కి ఇది ట్రీట్మెంట్ కాదు, కానీ దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అవసరం అనేది 50%కు తగ్గించినట్టుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. సో ఇలాంటి మనకి బ్లడ్ బాండ్ డిజీజెస్కి, బ్లడ్ రిలేటెడ్ ఎనీమియాస్కి ఎన్నో రకాల బెనిఫిట్స్ చేస్తున్నట్టు మనకి పరిశోధనలు తెలుపుతున్నాయి. అలాగే మనకి గుండెకు సంబంధించిన అథిరోస్క్లెరోసిస్ కానీ, కొరోనరీ ఆర్టరీ డిజీజ్ కానీ, లేకపోతే హైపర్ లిపిడీమియా అంటే హై కొలెస్ట్రాల్, హై ట్రైగ్లిజరైడ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీట్ గ్రాస్ అనేది ఎంతో మేలు చేస్తుంది. అలాగే మన high blood pressure, high blood sugars, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేయడానికి వీట్ గ్రాస్ చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. మనకి బ్లడ్లో ఎటువంటి ఫ్లాట్ గ్లోబ్యూల్స్ ఫామ్ అవ్వడం కానీ, థ్రాంబస్ ఫామ్ అవ్వడం, బ్లడ్ క్లాట్స్ అయినప్పుడు కూడా ఇది ఆ క్లాట్ని డిసింటిగ్రేట్ చేసే కెపాసిటీ ఉంటుంది. కొంతమందిలో మనము వెరికోజ్ వెయిన్స్ చూస్తుంటాం. సో వెరికోజ్ వెయిన్స్ కానీ గ్యాంగ్రీన్ ఫామ్ అయినప్పుడు కూడా మనకు ఈ ఇనిషియల్ స్టేజెస్లో ఈ వీట్ గ్రాస్ జ్యూస్ అనేది మనకు ఎన్నో రకాల బెనిఫిట్స్ ఇస్తుందన్నమాట.
సో అలాగే మనకి హైపోకాల్సీమియా కానీ, ఆర్థరైటిస్ కానీ, మస్కులర్ డిస్ఫంక్షన్ కానీ, ఇలా రకరకాల బోన్స్ అండ్ మసిల్ డిఫార్మిటీస్ కానీ డిస్ఫంక్షన్ ఉన్నప్పుడు మనకి వీట్ గ్రాస్ అనేది ఎంతో మేలు చేస్తుంది. అలాగే మనము ఆర్థరైటిస్ ఎక్కువగా ఈ చలికి మోకాలు నొప్పులు చూస్తుంటాం, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. సో మీరు తల నుంచి కాలు వరకు ఎన్నో రకాల జబ్బులకి ఇది మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. అలాగే మనకి హెమరాయిడ్స్ కానీ, పైల్స్, అలాగే బ్లీడింగ్, రెక్టల్ అల్సర్స్ వాటిని కూడా హీల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అలాగే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇంకా ఎటువంటి బ్లడ్ బోర్న్ స్ట్రెప్టోకాకల్ ఇన్ఫెక్షన్స్కి కూడా ఇది ఒక ఎక్సలెంట్ మెడిసిన్ అని ప్రూవ్ అయిందనమాట. సో మనము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ డైలీ రిలేటెడ్గా వచ్చే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఉండొచ్చు, లేకపోతే మన ఎక్స్క్రీటరీ అంటే మన యూరిన్లో రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, పసన్ యూరిన్ రావడం కానీ, పయూరియా ఇలాంటి వాటికి కూడా వీట్ గ్రాస్ ఎంతో మేలు చేస్తుంది. అలాగే మనకి ఈ వింటర్లో తరచుగా వచ్చే ఇయర్ ఇన్ఫెక్షన్స్కి కూడా వీట్ గ్రాస్ జ్యూస్ అనేది ఒక ఎక్సలెంట్ మెడిసిన్గా పనిచేస్తుంది. కొన్ని పరిశోధనలు ఏం తెలుపుతున్నాయంటే ఈ జ్యూస్ని చెవులో 1 to 2 drops వేయొచ్చు. ఇది ఒక potential anti inflammatory, antibiotic and antiseptic అన్నట్టుగా ప్రూవ్ చేస్తున్నాయి అన్నమాట. సో ఎన్నో రకాల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి. ఇది మన బ్యూటీకి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. మన హెయిర్ గ్రోత్, స్కిన్ గ్లో అవ్వడానికి, మన ఇమ్యూన్ సిస్టమ్ బిల్డప్ అవ్వడానికి, మన మసిల్ అండ్ స్కెలిటల్ సిస్టమ్, అలాగే మన బ్లడ్ కాంపోజిషన్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఓవరాల్గా మన వెల్ బీయింగ్కి ఈ వీట్ గ్రాస్ అనేది ఎంతో మేలు చేస్తుంది. సో దీంతో మనకు ఎటువంటి పొటెన్షియల్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. మన ఆర్గన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవ్వడము, మన వైటాలిటీ ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ మనకు ఎటువంటి ఫుడ్లోనూ లేదు. ఇందులో ఎందుకు ఉంది అని అనుకోవచ్చు మీరు. సో ఇందులో మనకు కావలసిన అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ అనేవి సమృద్ధిగా లభిస్తున్నాయి. మీకు బీటా క్యారోటీన్ లభిస్తుంది, B complex group of vitamins లభిస్తాయి, C, E, D, K vitamin కూడా లభిస్తుంది. అలాగే మనకు ఎన్నో రకాల పాలిఫినోలిక్ కాంపౌండ్స్, యాంథోసియానిన్స్, తర్వాత టానిన్స్, క్లోరోఫిల్, మాయిశ్చర్, ఫైబర్, ఇలా రకరకాల ఫుడ్ కాంపోనెంట్స్ మనకి which are potential nutraceuticals అనేవి లభిస్తున్నాయి. సో వీటిని మనము ఆహారంలో చేర్చుకోవడం వలన మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనకి వీట్ గ్రాస్ ఇలా సన్నగా ఉంటుంది. ఇది 2 to 2.5 inches లెంత్లో పెరుగుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది.
చూస్తే గనక దీన్ని మనము మిక్సీలో మ్యాష్ చేసి దీన్ని ఒక బట్టలో వేసి మనం గట్టిగా పిండి దీన్ని వడకట్టి దీని జ్యూస్ తీసుకోవచ్చు అనమాట. దీంతో మనకు ఎన్నో రకాల బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. సో నేను చెప్పినట్టుగా 200 ml of juice every day 2 times తీసుకుంటే పొటెన్షియల్ బెనిఫిట్స్ ఉన్నాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.